ప్రేమ వలపు 21వ భాగం. చాలాసేపు తనతో మాట్లాడవు కదా? విషయానికి ఏం తేలింది? తనది కేవలం భ్రమే అని ఒప్పుకుందా? నో మాడ్ అనేసి మళ్ళీ కంగారుగా అంది. నో బావా, తనలా ఒప్పుకోవడం లేదు. తను చూశానని చెప్తున్నది పూర్తిగా నిజమే అని నమ్ముతూ ఉంది. ఇప్పుడేం చేద్దాం అయితే? నేనెంతకాలం ఇలా ఉండిపోవాలి? పొలంలోకి వెళ్ళడానికి కూడా అవకాశం లేకుండా? చిరాగ్గా అన్నాడు మదన్. తను చాలా పవర్ఫుల్ హల్యూసినేషన్ కి సబ్జెక్ట్ అయింది బావా. నువ్వు చెప్పిన తరువాత ఆ చిట్టిరాణి గురించి బాగా ఆలోచించి ఉంటుంది. అందులో అప్పుడు తను ఉన్న ఎన్విరాన్మెంట్ కూడా తగినట్టుగా ఉండడంతో ఆ హల్యూసినేషన్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఎంత కౌన్సెలింగ్ చేసినా తనది కేవలం హల్యూసినేషన్ అని నమ్మే పరిస్థితుల్లోలేదు. ఇంతకీ తన విషయంలో నువ్వేమైనా చెయ్యగలుగుతావా లేదా? ఇంకా చిరాకు పడ్డాడు మదన్. నేనేమీ చేయలేనని నీకు చెప్పలేదే? కాకపోతే తనని ఆ భ్రమలోనుండి బయటకి తీసుకురావడానికి కొంత సమయం కావాలి. నువ్విలా అసహన పడితే I am sorry. నేనేం చెయ్యలేను. తనూజ కూడా కోపంగా అంది. I am sorry. తనలా అంత గట్టిగా నమ్ముతూ ఉంటే నాకు ఇరిటేటింగ్గా ఉంది. It's alright. నీ పద్ధతిలో నువ్వు చెయ్యి. కానీ సాధ్యమైనంత త్వరలో తను ఆ భ్రమలో నుండి బయటకి వచ్చేలా చెయ్యి. సుస్మిత మొహంలోకి ప్రాధేయపూర్వకంగా చూస్తూ అన్నాడు మదన్. నువ్వా విషయానికి నాకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు బావా. I do my level best. కుర్చీలో అడ్జస్ట్ అవుతూ అంది తనూజ. నేనాల్రెడీ ఒక ప్లాన్ తో ఉన్నాను. ఆ ప్లాన్లో భాగంగా నేను తనని ఎక్కడైతే చిట్టిరాణిని చూశాను అంటూందో అక్కడకి తీసుకు వెళతాను. అక్కడ ఎలా రియాక్ట్ అవుతుందో చూస్తాను. పరవాలేదంటావా? తను అక్కడ మామిడి చెట్టు మీద చిట్టిరాణి ఉందని చాలా బలంగా నమ్ముతూంది. No problem at all. నేను అక్కడకి పగటిపూట తీసుకు వెళతాను. అందులోనూ నేను కూడా ఉంటాను. కాబట్టి ఇబ్బందేమీ ఉండదు. పోనీ నేను కూడా రానా? వద్దు. నువ్వు రావడానికి సుస్మిత ఒప్పుకోదు. ఎందుకంటే ఆ చిట్టిరాణి నీకు హాని చెయ్యాలని చాలా చూస్తోందని తన అభిప్రాయం. అందులోనూ నువ్వు లేకపోవడమే మంచిది కూడా. తన మనసులో ఫీలింగ్స్ అన్నీ నాతో ఫ్రీగా షేర్ చేసుకోగలుగుతుంది. సరే అయితే అలాగే కానీ తలూపి అన్నాడు మదన్. అంతలోనే చిన్న చిరునవ్వు వచ్చింది మదన్ పెదాల మీదకి. నిన్న వంశీ, నువ్వు కలిసి వచ్చారు ఇంటికి. మీ ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయినట్టు ఉన్నారు. అఫ్ కోర్స్ బావా, we both have became good friends. అలా చెప్పేటప్పుడు తనూజ బుగ్గలు ఎర్రబడిపోయాయి సిగ్గుతో. చదువుకోలేదు. కొంచెం మోటుగా ఉంటాడు. కానీ వంశీ చాలా మంచివాడు. నాకు చాలా కావాల్సిన వాడు కూడా.
తనూజ మొహంలోకి సూటిగా చూస్తూ అన్నాడు మదన్. ఆ విషయానికి నువ్వు నాకు చెప్పక్కర్లేదు బావా. నవ్వుతూ అంది తనూజ. ఈసారి నువ్వు తనని ఏమైనా ఇన్సల్ట్ చేసినా, హర్ట్ చేసినా నీ చెంపలు పగలుకొట్టేది కేవలం నీ అక్క మాత్రమే కాదు, ఆ విషయానికి గుర్తుపెట్టుకో. హెచ్చరికగా చూస్తూ అన్నాడు మదన్. అలాగ జరగనే జరగదు బావా. కుర్చీలోనుంచి లేస్తూ అంది తనూజ. నేను నా ప్లాన్లో మొదటి పార్ట్ ఆచరణలో పెట్టబోతున్నాను. సుస్మితని తీసుకుని ఇప్పుడే తోటలోకి తీసుకువెళతాను. I wish the best to all of us. Just go. Madan అన్నాడు. తరువాత ఆ రూమ్ లోనుండి బయటికి వచ్చేసింది తనూజ. సో, నువ్వు చిట్టిరాణిని చూసింది ఇక్కడే. ఈ మామిడి చెట్టు దగ్గరే. అవునా? సుస్మితని తీసుకుని తోటలో తను చిట్టిరాణిని చూశానన్న దగ్గరికి తిన్నగా తీసుకుని వచ్చింది తనూజ. నేను నీకు అంతా చెప్పాను. నాది హల్యూసినేషన్ కాదని నీకు బాగా తెలుసు. ఇంకా ఈ కొచిన్స్ అవసరమా? కోపంగా అడిగింది సుస్మిత. అసలు ఇక్కడకి రావడం కూడా అవసరమా? నేను కేవలం. తనూజ ఇంకా ఏదో చెప్పబోయింది. నేనిక్కడ ఉండలేను. వెళ్ళిపోతున్నాను. తనూజ పూర్తిచేయకుండానే అక్కడ నుండి బయలుదేరేసింది Susmita. Just a moment please. వేగంగా వెళ్ళి సుస్మిత కుడిభుజం మీద తన కుడి చెయ్యి వేసి ఆపింది. అలాగే అయితే ఈ చోటులో ఉండొద్దు. మనం ఈ తోటలో ఉన్న ఫామ్ హౌస్లోకి వెళదాం. నేనింటి నుండి కీస్ కూడా తీసుకొచ్చాను. నాకీ తోటలోనే ఉండాలనిపించడం లేదు. చిరాగ్గా అంది సుస్మిత. అలా అనకు. ఆ ఫామ్ హౌస్ చాలా బావుంటుంది. మనం కొంచెం సేపు ఆ ఫామ్ హౌస్లో గడిపి వెళ్ళిపోదాం. ప్లీడింగ్గా చూస్తూ అంది తనూజ. ఆల్రైట్. కానీ ఎక్కువసేపు వద్దు. ఒప్పుకుంటున్నాను. అక్కడికి దగ్గరలోనే ఉంది ఫామ్ హౌస్. తలుపు తీసాక ఇద్దరూ లోపలి అడుగు పెట్టారు. బ్యూటిఫుల్. చాలా అందంగా ఉంది. చుట్టూ కలియచూస్తూ అంది సుస్మిత. అప్పటివరకు తనలో ఉన్న చిరాకుని మర్చిపోతూ. ఎంత బావుందంటే ఇక్కడే ఉండిపోవాలనిపించేలా ఉంది. మేము అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ టైం స్పెండ్ చేస్తూ ఉంటాం. ఈ ఫేమ్ హౌస్లో ఒక రూమ్ ఎరువులు, ఇంకా కల్టివేషన్కి కావాల్సిన సామాన్లు స్టోర్ చెయ్యడని యూజ్ చేస్తారు. తిన్నగా అక్కడ ఉన్న బెడ్ రూమ్లోకి వెళ్ళి అక్కడున్న బెడ్ మీద కూలబడుతూ అంది తనూజ. చూస్తూ ఉంటే నీ కజిన్ వాళ్ళు చాలా ధనవంతుల్లా ఉన్నారు. తను బెడ్ మీద తనూజ పక్కనే కూలబడుతూ అంది సుస్మిత. చాలా ధనవంతులు. బాగా ల్యాండ్స్, ఇంకా అదర్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి. కాకపోతే చాలా హెల్పింగ్ నేచర్ ఉన్న మనుషులు. మా కుటుంబంతో కూడా కలిపి ఎంతో మందికి సాయం చేశారు. ఈ ఊళ్ళో మాధురి అని ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి కుటుంబానికి ఉన్న అప్పులన్నీ తీర్చి, తనని చదివించారు కూడా. నీకు మాధురి కూడా తెలుసా? ఆశ్చర్యంగా చూస్తూ అంది సుస్మిత. ఎందుకు తెలీదు? ఆరోజు గొడవ అయి అలా వెళ్ళిపోయేవరకు మేము ఈ విలేజ్కి తరచూ వస్తూ ఉండేవాళ్లం. నేను, మాధురి, చిట్టిరాణి, వంశీ ఇంకా మదన్. ఎన్నో ఆటలు ఆడుకునేవాళ్లం. ఈ ఫామ్ హౌస్లో కూడా. నవ్వుతూ అంది తనూజ. అవును. మదన్ నీకు మాధురి గురించి కూడా చెప్పాడా? పూర్తిగా చెప్పాడు. తలూపింది సుస్మిత. నిజానికి తను చెప్పడంకన్నా కూడా ముందే మాధురి నాకు తెలుసు. నేను చదువుకున్న కాలేజ్లో తను నాకు 2 years senior. I see. సాలోచనగా తలూపింది తనూజ. తను నాకు మంచి ఫ్రెండ్గా ఉండేది. కానీ అంటూ ఆగింది. ఏం ఇప్పుడు ఫ్రెండ్గా లేదా? ఏం జరిగింది? జరిగినదంతా వివరంగా చెప్పింది సుస్మిత. ఆ సంఘటన తరువాత నేను తనతో మాట్లాడటం మానేసేను. తనే అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. కానీ మదన్ నాకు విషయానికి అంతా చెప్పాక నేను చాలా ఫీలయ్యాను. నీ విషయంలో ఎందుకలా చేసిందో నాకు తెలియదు. కానీ తను చాలా దురదృష్టవంతురాలు. మంచిమనిషి కూడా. తనూజ అంది. అలాంటి అనుభవం ఏ మనిషికి ఎదురుకాకూడదు. మిగతా story 22వ భాగంలో. ఈ కథ మీకు నచ్చితే మరిన్ని మంచి కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. సర్వేజనాః సుఖినోభవంతు.